ఇవాళ GWMC commission corporation సమావేశం లోపల మేము చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. ఒక కాంగ్రెస్ కార్పొరేటర్లకే బడ్జెట్ అలాట్మెంట్ చేస్తూ మిగతా బీజేపీ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు బడ్జెట్ ఇవ్వకుండా వివక్షత వహిస్తున్నారు. ఈ యొక్క వివక్షతను విడనాడాలని మేము చాలా డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంచి కార్పొరేషన్కు తట్టెడు మట్టి కూడా పోయలేదు. ఇంతవరకు ఒక్క పని కూడా జరగలేదు. గత ప్రభుత్వంలో జరిగిన పనులు, టెండర్లు, అగ్రిమెంట్లు అయిన పనులు మాత్రమే జరిగినాయి. ఇంకా మిగతా పనులు కూడా చాలా ఆపడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగిన వర్క్లనే మీరు ఇంకా స్టార్ట్ చేయలేదు. కొత్త వర్క్లను ఎప్పుడు తీసుకొస్తారని మేము డిమాండ్ చేయడం జరిగింది. కొత్త వర్కులు ఈ సంవత్సరం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక ఒక వర్క్ కూడా టెండర్కి పోయి వర్క్ అయ్యి కంప్లీట్ అయింది లేదు. ఇవి మేము లేవనెత్తడం జరిగింది. అంతేకాకుండా కార్పొరేషన్లో జరుగుతున్న పలు అవకతవకలు, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ విషయం కావచ్చు, శానిటైజేషన్ విషయం కావచ్చు, దీంట్లో జరుగుతున్నటువంటి అవినీతి అటువంటి ఇండ్ల పర్మిషన్లు, బిల్డింగ్ పర్మిషన్లు ఇష్టారాజ్యంగా ఇచ్చుకుంటూ పోతున్నారు. దీంతో నగరం కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇది ఒక స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీని చెత్త సిటీగా మార్చిండ్రు. ఎక్కడ చూసినా చెత్త చెదారంతో కూడుకొని ఉన్నది. ఎక్కడ చూసినా వాల్ రైటింగ్లు, అదేవిధంగా ఫ్లెక్సీలతో నిండుకొని ఉన్నది. స్మార్ట్ సిటీలో ఇవన్నీ ఉండటానికి వీల్లేదు. స్మార్ట్ సిటీ కనుక ఈ విధంగా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఫండ్ లేదు.
ఇలా డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఇలా శ్మశాన వాటికలు ఉన్నాయి. ఇలా శ్మశాన వాటికలు వచ్చిందంటే, వర్షాలు వచ్చిందంటే మొత్తం నిండా మునిగిపోతాయి. ఇలా శవాలు ఎత్తుకొని వచ్చి ఇలా నీళ్ళలోనే కాలేసే సంఘటనలు ఉన్నాయి నా దగ్గర. 3 శ్మశాన వాటికల పరిస్థితి ఆ విధంగా ఉన్నది. ఇవాళ 10 ఫీట్ల వెడల్పుతోటి డ్రైనేజీ మార్కింగ్ ఇవ్వంటే కూడా 1.5 సంవత్సరం అవుతుంది. టౌన్ ప్లానింగ్ అధికారులు మార్కింగ్ ఇవ్వని కారణంగా శ్మశాన వాటికలు మునిగిపోతున్నాయి. ఇవాళ కొత్తగా వెలిసిన కాలనీలలో డ్రైనేజీ లేవు, రోడ్లు లేవు. ఇలా కోతుల బెడద ఉన్నది, కుక్కల బెడద ఉన్నది. ఎక్కడ చూసినా అంటువ్యాధులతోటి ప్రజలందరూ దవాఖానల వైద్యం పొందిన పరిస్థితి ఉన్నది.
సమస్యలు చెప్పడానికి కదా, మా డివిజన్ సమస్యలు చెప్పడానికి కదా. కానీ ఇక్కడ లేదు, ఇక్కడ కాంగ్రెస్ నడుస్తుంది. మేము టీఆర్ఎస్ వాళ్ళకి మేము ఫస్ట్ 3-4 సార్లు లేచిన, కానీ ఆమె అస్సలు చూడడమే లేదు. చూసి చూసినట్లు అవుతుంది. మేము ఎవరికి చెప్పాలి? किसको कहना चाहिए, किसको कहे? हमारे डिवीजन की प्रॉब्लम्स हम बीआरएस वाले हैं, इसलिए हमको निगलेक्ट कर रहे हैं। क्या मतलब है इस सब का?
तो हम हाथ उठा रहे हैं, मेरे साथी कारपोरेटर सब हाथ उठा रहे हैं, लेकिन किसी को मौका नहीं दिया जा रहा है बोलने के लिए। ऐसा क्यों कर रहे हमारे साथ? हम जब पब्लिक में जाते हैं, हमारे डिविजन्स में जाते हैं तो हमें शर्म आ रही है। 10 महीने हुए नई हुकूमत आए हुए, लेकिन 10 रुपए का काम हमारे डिवीजन में नहीं हुआ। ये हालात हम बताने के लिए कोशिश कर रहे हैं, लेकिन वो सुनने को राजी ही नहीं है। सिर्फ कांग्रेस वालों के ही बात सुन रही है, उन लोगों के बात ही सुन रही है, उन लोगों को ही उठा रही है। मैं एक डिप्यूटी मेयर हूँ, ये मेरी रेस्पेक्ट, इन लोग ये रेस्पेक्ट ऐसे देते हैं क्या?
ఇవ్వట్లేదు. బీజేపీ వాళ్ళకి ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళ దాంట్లో వాళ్ళు మాట్లాడుకుంటే ఇప్పుడు మా ప్రభుత్వంలో అయితే వినయాన్ని అయితే వాళ్ళకే ఎక్కువ ఇచ్చేటోళ్ళు మాకంటే వర్క్స్. అట్లా ఎంత మంచిగా చూసుకునేటోళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇట్లా చేస్తారు. పోనీ అక్కడ సమస్యలు చెప్పాలి కదా, వినాలి కదా. ఇప్పుడు నాయన రాజిరెడ్డి అన్న ఏం చెప్పారు, అందరు ఒక్కటే కార్పొరేటర్ల టైం ఇయ్యని చెప్పిండు తను. కానీ మేయర్ గారు వినట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి టైం ఇవ్వాలి. మా సమస్యలు మేము చెప్పుకుంటాం కదా మా ప్రజలు. ఇప్పుడు ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు, ఎలక్షన్లప్పుడే పార్టీలు. ఇప్పుడు మా డివిజన్లో కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, అక్కడ మేము వర్క్ చేయమని అంటామా? అట్లా ఉంటుంది. అక్కడ చేయవలసిందే కదా, అందరు ఒకటే కదా. ఎలక్షన్లప్పుడే పార్టీలు. ఇక్కడ కార్పొరేషన్ అన్నది మొత్తం పార్టీలతో సంబంధం లేదు. మేయర్ గారితోటి కార్పొరేటర్లు అందరూ, మేయర్ కూడా సహకరించాలని మేము కోరుకుంటాను ఇప్పటికి కూడా. మరొకసారి మీ విలేకరుల ద్వారా మేము, ఎందుకంటే మీకు నమస్కారం చెప్తాను, ఎందుకంటే మేయర్ గారు ఈసారి ఇలా జరగకుండా కౌన్సిల్ బాగా జరగాలని కోరుకుంటాను.
మా కార్పొరేటర్స్, మా డిప్యూటీ మేయర్ గారు హ్యాండ్ లిఫ్ట్ చేస్తూనే ఉన్నారు. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి మేడం అని అంటే అర్ధ గంట నుంచి గంట, 2 గంటల సేపు మేము ఎంతసేపు హ్యాండిల్ చేయాలంటే మాకు విలువ లేదు. మేము కార్పొరేటర్స్ కాదా? మమ్మల్ని ప్రజలు నమ్మకంతో మమ్మల్ని గెలిపించలేదు. మేము ఏ ముఖం పెట్టుకొని మా ప్రజలకు ఇప్పుడు మీ సమాధానం చెప్పాలి? కౌన్సిల్కి వెళ్ళినాము, ఈ సమస్యకు పరిష్కారం అయింది, మేయర్ గారు ఇట్లా స్పందించిందని మేము చెప్పాలి. అక్కడ వాళ్ళు ఎంత మా మీద నమ్మకం పెట్టుకుంటే మేము ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరిద్దాం. కొంచెం టైం ఏంటంటే ఇవ్వరు. వాళ్ళంటే కాంగ్రెస్ వాళ్ళకి 2-3 సార్లు ఇస్తుంది, బీజేపీ వాళ్ళకి 2-3 సార్లు. అంటే వాళ్ళ వాళ్ళు కుమ్మక్కైనరా? ఇక్కడ మాకు పక్షపాతం చూపెట్టాను. ఇక్కడ ఇంతకుముందు అక్కడ నాయని రాజేందర్ రెడ్డి వాళ్ళంతా మన ఎమ్మెల్యేలు వీళ్ళంతా లీడర్స్ ఏమన్నారంటే మన పక్షపాతి చూపెట్టవద్దు, అందరం కలిసి కూల్గా చేసుకుందాం వరుస. ఏది పక్షపాతి మీరే చూపెట్టుకుంటే మరి మీరే మాట మాట్లాడితే మాకు ఎట్లా సాల్వ్ అవుతుంది ప్రాబ్లమ్స్? డిప్యూటీ మేయర్ అన్న వాల్యూ లేదా? డిప్యూటీ మేయర్ గారు గంట సేపటి నుంచి నిలబడి ఉన్నారు. నిలబడినా కూడా చూస్తున్నాడు చేస్తారు. అక్కడ మా కార్పొరేటర్ స్వరూపక్క కూడా, స్వరూపక్క ఎంతసేపు అని వచ్చి గంట సేపు నుంచి హ్యాండ్ లిఫ్ట్ చేస్తారు. మా నాగేశ్వరరావు అన్న అయితే ఆయన మాట్లాడితే కూర్చోమంటే మా అమ్మాయి కట్ చేస్తారు. మాట మరపడిన వాళ్ళకైతే అసలు టైం అయ్యలేదు. అంటే మీ కార్పొరేటర్స్ కాదా? మాకు ఐడి కార్డు లేదా? మాకు ఎందుకు మీ జెండాలు ఎందుకు పంపిరు? మరి మా ఇంటికి లెటర్స్ రావద్దు, మీరు మీరే నడిపించుకోండి, మేము నడిపించేదేమో మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నడిపిస్తాం.
కార్పొరేటర్లందరూ మేయర్ గారి నాయకత్వంలో మరి చాలా వివరంగా అన్ని డిపార్ట్మెంట్స్ మీద కూడా చర్చ చేయడం జరిగింది. మరి గతంలో లాగా ఏదో రాసుకోవడం వెళ్ళిపోవడం అనేది లేకుండా ఒక టైం బౌండ్ పెట్టి ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పి అధికారులకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మరి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఇండ్లకు కూడా సెట్ బ్యాక్ లేని వాటిని సర్వే జరిపి వాటి మీద కూడా నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ విషయానికి వచ్చినప్పుడు మరి ఎక్కడ ఏ డివిజన్ల శానిటేషన్ పని సరిగా జరగకపోయినా కూడా సంబంధిత కార్పొరేటర్లు కానీ ప్రజలు కానీ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే అక్కడ ఇన్స్పెక్టరు ఆ జవాను మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మంచినీటి సరఫరా నివారించడం కోసము మరి యాక్షన్ ప్లాన్ ప్రకారము త్వరగా ఏదున్నా కూడా సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందించాలని కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కొన్ని వర్క్స్ కోసం కూడా ఈరోజు 4,30,00,000 వరకు కూడా మేము తీర్మానాలు చేసి అర్జెన్సీ ఉన్న వర్క్స్ని కొన్ని టేకప్ చేయడానికి కూడా మరి మేయర్ గారు ప్రతిపాదన పంపించడం జరిగింది. ఇంకా మేము చాలా తీర్మానాలు కూడా ఇందులో ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాకుండా బతుకమ్మ పండుగ రాబోతా ఉంది. మరి ఈ వర్షాకాలంలో చాలా చోట్ల వాటర్ నిలిచిపోవడం వలన ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. అవి ఏమైనా ఉంటే వెంటనే సార్ట్అవుట్ చేసి ఎమర్జెన్సీగా వర్క్స్ టేకప్ చేయాలని కూడా కోరడం జరిగింది.
ఈరోజు సమావేశంలో ప్రధాన ఎజెండా ఏదైతుందో 15th finance grants ఉన్నాయి. ఆ గ్రాంట్స్ టైడ్ అన్టైడ్ గ్రాంట్స్ వాటిని కావాల్సినటువంటి పారిశుద్ధ కోసం ఏర్పాటు చేసినటువంటి పరికరాల కోసం, అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైన్స్ ఎక్కడైతే అన్ని నియోజకవర్గాల్లో అవసరం ఉన్నాయో వాటిని మేము ప్రతిపాదించడం, తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ఇక మిగతా విషయాలు ఏదైతే ఉన్నాయో స్థానిక సమస్యల గురించి గౌరవ కార్పొరేటర్స్ తీసుకొచ్చిన సమస్యలన్నిటిని కూడా కూలంకషగా అందరూ కూడా మాట్లాడిన అన్ని కూడా తీర్మానాలు చేయడం జరిగింది వారి సమస్యలను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు, అక్కడ ఉన్న వాటిని అన్నిటిని కూడా లేవనెత్తిన వాటిని అన్నిటిని కూడా ఈ రోజు సమావేశంలో డీటెయిల్డ్గా ప్రతి ఒక్కరు కూడా ఒక పాజిటివ్ వేలో వారి వారి సమస్యలని కౌన్సిల్ దృష్టికి తీసుకురావడము, దాన్ని పరిష్కార దిశగా ఒక టైం బౌండింగ్లో చేయడానికి ఉన్నాం. ముఖ్యంగా గౌరవ మంత్రివర్యులు అదేవిధంగా శాసనసభ్యులందరూ కూడా కార్పొరేషన్ కావాల్సినటువంటి ప్రత్యేక నిధులను ముఖ్యమంత్రి గారి ద్వారా తీసుకురావడానికి ఒక తీర్మానం చేయడం చాలా సంతోషకరమైన విషయం ఇవాళ.
కార్పొరేషన్లో గతంలో 10 ఏళ్ళు కానీ ఎప్పుడు కానీ జరగని విధంగా ఇవాళ ప్రతి కార్పొరేటరు ప్రతి సభ్యుని సమస్యల మీద ఓపికగా విని వాటి మీద మంత్రి గారి ఆధ్వర్యంలో అందరం స్పందించడం జరిగింది. అదేవిధంగా క్వాలిటీ కంట్రోల్ కానివ్వండి, గతంలో ఎప్పుడు మనం కట్టిన ప్రతి పైసా కార్పొరేషన్కు చెందేది. కానీ గతంలో 8, 9 ఏళ్ళ 10 ఏళ్ళ కింద కట్టే ప్రతి పైసా హైదరాబాద్కు పోతే హైదరాబాద్కి వెళ్ళి ఇచ్చిన భిక్షంతో మనం ఇలా నడపవలసిన కర్మ పట్టింది. గతంలో కూడా కాంట్రాక్టర్లు టెండర్ పిలిస్తే పోటీపడి వచ్చేవాళ్ళు, ఇవాళ టెండర్కు రావట్లేదు లేదు అని అంటే ఎలక్షన్ల ముందు వాళ్ళ స్వార్థాల గురించి 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టిన నగదు 2 కోట్లుంటే 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టి ఇష్టానుసారంగా వ్యవహరించటం, మేయర్ గారికి స్వేచ్ఛ లేకుండా చేయటం, ఏ నియోజకవర్గాలలో తిరగనీయకుండా కట్టడి చేయటం, ఒంటెద్దు పోకళ్ళు పోవటం, ఎవరి మాటలు కార్పొరేట్ల మాటలు వినకుండా ఉండటం. ఇవాళ చూడండి, అన్ని పార్టీల కార్పొరేటర్లకు అవకాశం ఇచ్చిన వారి సమస్యలు మాట్లాడినాం. మేము ఏమి చేయబోతున్నామో కూడా చెప్పి, ఏం చేసినామో చెప్పినాం, ఏం చేయబోతున్నామో కూడా చెప్పినాం. ఇన్ని రోజులు ఇష్టానుసారంగా నడిపించిన కార్పొరేషన్ని ఇవాళ మంత్రి గారు, శాసనసభ్యులు అందరం కలిసి ఒక కట్టడి చేసి దాన్ని ఒక మార్గదర్శకంగా రూపొందించడం జరిగింది. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఊహించని విధంగా ఫండ్లు ఇవ్వబోతున్నారు. వీళ్ళు 10 ఏళ్ళల్లా తేని ఇంకా 50 ఏళ్ళ కూడా తేలేని అన్ని నిధులు తీసుకొచ్చే విధంగా కాళోజీ నారాయణరావు గారు ఓపెనింగ్ రోజు ప్రకటించబోతున్నారు. వాడ్రా కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్నిటి మీద కూడా ఇలా నిర్ణయాలు కార్పొరేషన్లో తీసుకోవడం జరిగింది.